హాయ్ అండి, మనకి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా లేదంటే పండగలప్పుడు ప్రసాదంగా చేయాలన్నా rava kesari ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా. దానిని సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని హీట్ అయిన తర్వాత మంటను లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుని ఆ తర్వాత ఇదే కడాయిలో మనం రవ్వ ఎంతైతే వేసుకున్నామో దానికి తగ్గట్టుగా 3 కప్పుల వరకు వాటర్ని వేసుకుని బాగా మరిగిన తర్వాత వేయించుకున్న రవ్వని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడగా 1.5 కప్పు వరకు పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. పంచదార కంప్లీట్గా కరిగేంత వరకు ఉడికిన తర్వాత ఇందులోకి మంచి కలర్ కోసం కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. మీకు హెల్తీగా కావాలనుకుంటే కుంకుమ పువ్వు పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి వేయించిన డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా యాలకల పొడిని వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత rava kesari మరింత టేస్టీగా ఉండడం కోసం ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే.